పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర.
పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర.
గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
కన్నా తల్లి రుణము తీర్చ కదిలే బిడ్డల యాతర. పల్లెలన్నీ
బల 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 పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర. గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
రారా పోదాము రైతు బిడ్డల యాతర.
రారా పోదాము రైతు బిడ్డల యాతర.
పోదాం పదరాది పోరాటాల జాతర.
పోదాం పదరాది పోరాటాల జాతర.
కళ్ళంలోని పంటనంత కాజేసేటి ఎత్తులతో భూములన్నీ చుట్టా జుట్టి స్వహా చేసే జిత్తులతో.
స్వాహా చేసే జిత్తులతో, స్వాహా చేసే జిత్తులతో.
రైతులకు అండగున్న మార్కెట్ యార్డులన్నీ కూల్చి కంపెనీకి కట్టబెట్టి రైతు నోట మట్టి కొట్టి.
రైతు నోట మట్టి గొట్టి, రైతు నోట మట్టి గొట్టి.
అంబానీల దానీల బొక్కసాలు నింపుతుంటే పల్లెలన్నీ
బల్లే బల్లే పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర. గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
ఉప్పు పప్పు గ్యాసు నూనె కూరగాయ పండు ఫలము ధరలు పెంచే ఒప్పందాలతో దగా చేసే దళారీలు.
దగా చేసే దళారీలు, దగా చేసే దళారీలు.
సాగునీటి మీటర్లంటూ నీటను ముంచే గారాడీలు. కార్పొరేటు సేద్యంతోటి కాటికి పంపే పన్నాగాలు.
కాటికి పంపే పన్నాగాలు, కాటికి పంపే పన్నాగాలు.
రైతు మెడకు ఉరి పెట్టి సాగు పేర చావు తెచ్చే చట్టాలింకా చెల్లావంటూ పల్లెలన్నీ
బల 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 పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర. గల్లీ నుండి ఢిల్లీ మా గొప్ప జాతర రైతన్న యాతర.
బండి అనక బండి గట్టి బారులు తీరి అన్నాలంత గిట్టుబాటు ధరల కొరకు కట్టుగయ్యి కదులుతుంటే.
కట్టుగయ్యి కదులుతుంటే, కట్టుగయ్యి కదులుతుంటే.
మాయల మారి మోడీ ప్రభుత్వ బారికేడ్లు బారులు గట్టి టియరు గ్యాసు నదిలిపెట్టి ముళ్ళ కంచెలు మేకులు కొడితే.
ముళ్ళ కంచెలు మేకులు కొడితే, ముళ్ళ కంచెలు మేకులు కొడితే.
రక్తాలొడ్డిన రైతులంతా పోరాటాల పొలిమేరల్లో పొరు కేకబెట్టేనంట పల్లెలన్నీ.
బల్లే బల్లే పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర. గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
మతం పేరమంట పెట్టి మరణకాండ సృష్టించేటి నర రూప రాక్షసులు దేశాన్నేల పాలకులు.
ఈ దేశాన్నేలే పాలకులు, దేశాన్నేలే పాలకులు.
నేల నీరు నింగి అడవిలోని గిరులు తరులు విదేశాల దొంగలకు దోచి పెట్టే దళారీలు,
దోచి పెట్టే దళారీలు, దోచి పెట్టే దళారీలు.
దళారీల అంతు దల్చ దండు గట్టి కదులుతున్న పల్లెలన్నీ,
బల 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 పల్లెలన్నీ పయనమయ్యే మా గొప్ప జాతర రైతన్న యాతర. గల్లీ నుండి ఢిల్లీకొచ్చే మా గొప్ప జాతర రైతన్న యాతర.
రారా పోదాము రైతు బిడ్డల యాతర,
రారా పోదాము రైతు బిడ్డల యాతర.
పోదాం పదరాది పోరాటాల జాతర,
పోదాం పదరాది పోరాటాల జాతర.
అరే
పోదాం పదరాది పోరాటాల జాతర. పోదాం పదరాది పోరాటాల జాతర. పోదాం పదరాది పోరాటాల జాతర.